చైతన్య జొన్నలగడ్డ ప్రస్తుతం టాలీవుడ్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారిన పేరుది. స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డకు స్వయంగా అన్నయ్య ఈయన. అయినప్పటికీ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును, ప్రశంసలను సొంతం చేసుకుంటున్నాడు చైతన్య. ఈయన కెరీర్ ప్రస్థానం కాస్త భిన్నమైనది. అమెరికాలో స్థిరపడి ఉన్నత ఉద్యోగం చేసుకుంటున్నా కూడా అది వదిలేసి నటనపై ఉన్న మక్కువతో ఇండియాకు తిరిగొచ్చాడు. సుమా కొడుకు రోషన్ హీరోగా నటించిన bubble gum, Nani hit three వంటి చిత్రాలలో నటించాడు. తాజాగా విడుదలైన రాజు వెడ్స్ రాంబాయి సినిమాలో హీరోయిన్ తండ్రి వెంకన్న పాత్ర పోషించి ప్రేక్షకులను పూర్తిగా ఆకట్టుకున్నాడు చైతు జొన్నలగడ్డ. ఆయన సహజ నటన, బలమైన స్క్రీన్ ప్రెజెన్స్ విమర్శకుల ప్రశంసలు అందుకుంటున్నాయి. ఈ పాత్రతోనే టాలీవుడ్కు ఒక కొత్త నైపుణ్యం కలిగిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ దొరకాడనే చర్చ మొదలైంది. చైతన్య నటనలో ప్రేక్షకులకు కనెక్ట్ అయ్యే ఒక న్యాచురాలిటీ ఉంది. ఆయన పాత్రల ఎంపికలో వైవిధ్యం ఉంది. వెంకన్న పాత్రలో కనిపించిన అమాయకత్వం, కూతురి పట్ల ప్రేమ, భయంతో కూడిన ఎమోషన్స్ పలికించిన తీరు అద్భుతం. తెరపై ఆయన కనబరిచిన హావభావాలు, డైలాగ్ డెలివరీలో స్పష్టత ఒక పాత్రను పండించాలంటే ఎంత హోంవర్క్ చేయాలో తెలియజేస్తుంది. ఈ మధ్యకాలంలో క్యారెక్టర్ ఆర్టిస్టుల కొరత టాలీవుడ్లో బాగా కనిపిస్తోంది. సరిగ్గా ఈ సమయంలోనే చైతన్య జొన్నలగడ్డ తనదైన ముద్ర వేయడం, ప్రేక్షకులు ఆయన గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవడం గమనిస్తుంటే ఆయన ఫ్యూచర్ కళ్ల ముందు కనిపిస్తుంది. టాలీవుడ్కు మరో బలమైన క్యారెక్టర్ ఆర్టిస్ట్ లభించినట్లే అనే చర్చ ఊపందుకుంది. మరో రావు రమేష్ అయ్యే సత్తా చైతన్య జొన్నలగడ్డకు ఉందా అనే చర్చ కూడా మొదలైంది ఇప్పుడు. రావు రమేష్ తన కెరీర్లో ప్రతినాయకుడి నుంచి కమీడియన్ వరకు, తండ్రి పాత్ర నుంచి గురువు పాత్ర వరకు ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించి ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. చైతన్య జొన్నలగడ్డ నటనలోనూ అటువంటి మల్టీ టాలెంట్, ఏ పాత్రైనా సులభంగా పోషించగలిగే సామర్థ్యం కనిపిస్తోంది. అయితే రావు రమేష్ స్థాయికి చేరుకోవాలంటే చైతన్య జొన్నలగడ్డ మరిన్ని విభిన్నమైన పాత్రలను పోషించి తన నటనలోని అన్ని కోణాలను నిరూపించుకోవాల్సి ఉంటుంది. మొదటి సినిమాతోనే బలమైన ముద్ర వేయడం అంత సులువు కాదు. కానీ చైతన్య జొన్నలగడ్డ ఈ విషయంలో సక్సెస్ అయ్యాడు. ఉన్నత విద్య, విదేశీ ఉద్యోగాన్ని వదులుకొని సినిమా రంగంలోకి రావడం అనేది ఆయనకు నటన పట్ల ఉన్న నిబద్ధతను, అభిరుచిని తెలియజేస్తుంది. ఈ కొత్త తరం క్యారెక్టర్ ఆర్టిస్ట్ రానున్న రోజుల్లో మరింత మంచి పాత్రలు పోషిస్తూ తనదైన శైలితో ప్రేక్షకులను అలరించాలని ఆశిద్దాం. రానున్న కాలంలో ఆయన ఎంచుకునే పాత్రలు, సినిమాలు, ఆయా పాత్రలను ఆయన పండించే విధానంపైనే టాలీవుడ్లో ఆయన స్థానం ఆధారపడి ఉంటుంది. ఏదేమైనా టాలీవుడ్ స్క్రీన్పై చైతన్య జొన్నలగడ్డ మరింత వెలిగే అవకాశం పుష్కలంగా కనిపిస్తోంది. సిద్ధు జొన్నలగడ్డ లాంటి స్టార్కు అన్నయ్య అయినా కూడా తమ్ముడి పేరు ఎక్కడా చెప్పుకోవట్లేదు చైతన్య.